హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton gravy curry అండి. mutton కూర కొద్దిగా చిక్కగా గ్రేవీతో దేంట్లో తిన్నా రుచిగా రావాలి అనుకుంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎవరైనా మెచ్చుకోవాల్సిందే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లోనే మనం ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుందండి. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేనైతే 1 కేజీ mutton తీసుకున్నానండి. ఇలా 1 కేజీ mutton తీసుకొని దీనిని నీట్గా కడగాలి. కడిగిన తర్వాత ఇందులో అరబద్ద నిమ్మబద్ద పిండుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మంచిగా ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఒక అరగంట తర్వాత మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక 30 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. అలాగే ఒక 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీ వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా తరిగి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన 3 లేదా 4 ఉల్లిపాయలు ఇందులో యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగే వరకు మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు వేసేసి అల్లం పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton కూడా వేసేసుకోవాలి. ఇలా mutton కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 2 నుండి 3 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక 3 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి గసగసాల పేస్ట్ని కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. సుమారుగా ఒక 10 నిమిషాల పాటు దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఇలా వేయించుకున్న తర్వాత mutton లో మనకి నీళ్లు ఊరుతాయి కదండి, ఆ నీళ్లు ఇంకిపోయే వరకు మనం వేయించుకోవాలి. ఈ mutton అనేది మనం గసగసాల పేస్ట్ కూడా వేసేసాం కాబట్టి గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా వస్తుంది. కర్రీ ఇలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ విధంగా చేయడం వల్ల. ఇలా వేగాక ఇందులో ఒక 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 4 లేదా 5 విజిల్లు రానివ్వాలి. ముదురు mutton అయితే 6 లేదా 7 విజిల్లు అయితే రానివ్వాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఎప్పుడైనా నేను లాస్ట్లోనే వేస్తానండి mutton లో, ముందు వేస్తే అసలు ఉడకదు mutton అనేది. ముదురు mutton అయితే చాలా టైం పడుతుంది ఉడకడానికి, అందుకే లాస్ట్లో వేసాను. అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే mutton curry అనేది చిక్కటి గ్రేవీ లాగా రెడీ అయిపోయింది. అన్నం, చపాతి ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. మరి ఈ ప్రాసెస్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.